Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇండియాలో కరోనా మళ్ళీ విజృంభిస్తున్నట్టుగా కనిపిస్తుంది సార్. ఆల్రెడీ సింగపూర్ లాంటి ప్రాంతాల్లో వేల కొద్ది కేసులు రోజుకు నమోదవుతున్నాయి. మరి ఇండియాలో పరిస్థితి ఏ విధంగా ఉంది? ఎన్ని కేసులు నమోదవుతున్నాయి? దీని వ్యాప్తి ఏ విధంగా ఉంది? మరి దీని పట్ల అటు WHO కానివ్వండి, లేకుంటే ఇండియన్ గవర్నమెంట్ ఏ విధంగా స్పందిస్తుంది? సో ఇప్పుడు వచ్చిన ఈ వేరియంట్ పేరేంటి?
యా, ఇండియాలో మళ్ళీ కరోనా అనే న్యూస్ భయపెడుతుంది. ఎందుకంటే మొన్న మనం చెప్పుకున్నాం, ఒక సింగపూర్ అండ్ బ్యాంకాక్, ఈ హాంకాంగ్ ఈ రెండిట్లో కూడా కరోనా కేసులు పెరిగినాయి. సింగపూర్లో ఇప్పటి వరకు దాదాపు పద్నాలుగు వేల రెండు వందల కేసులు ఈ రోజు వరకు, అంటే నిన్నటి వరకు వచ్చినట్టుగా చెప్తున్నారు. అట్లాగే హాంకాంగ్లో ఏడు వేల కేసులు పైన ఉన్నాయి. సింగపూర్కి మనకి ఉన్న సంబంధాల రీత్యా ఇండియాకి కూడా వ్యాపించే అవకాశం ఉందని నేను మొన్నే చెప్పాను. ఈ రోజు చూస్తే ఇండియాలో టోటల్గా రెండు వందల యాభై ఏడు కేసులు కరోనా కేసులు బయట బయటపడ్డాయి. ఇందులో నిన్న ఒక్క రోజే నూట అరవై నాలుగు కేసులు బయటపడ్డాయి. ఈ రోజు కూడా రెండు వందల కేసుల వరకు బయటపడే అవకాశం ఉందని చెప్తున్నారు. రోజు రోజుకి పెరుగుతుంది ఇండియాలో. సో ఇండియాలో ప్రధానంగా మూడు రాష్ట్రాల్లో బలంగా ఉంది ఇప్పటి వరకు. కేరళలో అరవై తొమ్మిది కేసులు, తమిళనాడులో ముప్పై నాలుగు కేసులు, మహారాష్ట్ర యాభై ఆరు కేసులు. ఈ మూడు రాష్ట్రాల్లో కరోనా వేరియంటు బలంగా కనిపిస్తుంది. నిన్న మన గవర్నమెంట్కి సంబంధించిన అనేక హెల్త్ ఏజెన్సీలు, అంటే National Centre for Disease Control, తర్వాత ఎమర్జెన్సీ మెడికల్ రిలీఫ్, తర్వాత disaster management cell, Indian Council of Medical Research, ఇలాంటి సంస్థలన్నీ కూడా Director General of Health Services కింద వాళ్ళ ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం నిర్వహించి ఆ ప్రతినిధులు మీడియాతో మాట్లాడారు. వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది మూడు రకాల వేరియంట్లు కనిపిస్తున్నాయి. ఒకటేమో ఎల్ఎఫ్ సెవెన్ వేరియంటు, రెండోది N B one point eight variant, మూడోది జేఎన్ వన్ వేరియంట్. ఈ మూడు రకాల వేరియంట్స్ ఉన్నాయి. ఇందులో జేఎన్ వన్ వేరియంట్ ప్రమాదకరం. ఇది ఓమిక్రాన్ వేరియంట్కి సంబంధించినది. ఇది హైలీ ట్రాన్స్మిషబుల్, అంటే ఈజీగా ఒక వ్యక్తి నుంచి ఇంకొకరికి వెళ్ళిపోతుంది. అట్లాగే ఇమ్యూన్ ఎవేసివ్ అన్నారు. ఇమ్యూన్ ఎవేసివ్ అంటే మనకి ఇమ్యూన్ పవర్ ఉన్నా కూడా ఇది అటాక్ చేస్తుంది. మూడవది హై మ్యూటేషన్ ఉంటుంది, దీని పవర్ కూడా ఎక్కువ ఉంటుంది. ఈ మూడు రకాల లక్షణాలు ఈ జేఎన్ వన్కి అంటే ఒమిక్రాన్ వేరియంట్కి ఉంది. ఇది ఇప్పుడు మన దేశంలో ఎక్కువ కనిపిస్తుంది. ఈ మూడిట్లో కూడా ఈ మూడు వేరియంట్స్ అయితే ఉన్నాయి, కానీ ఈ మూడిట్లో జేఎన్ వన్ అనే వేరియంట్ ఎక్కువగా కనిపిస్తుందని చెప్తున్నారు. దీనికి సంబంధించి already integrated disease surveillance programme మనకి కరోనా తర్వాత ఇంటిగ్రేటెడ్ డిసీజ్ సర్వైలెన్స్ కన్ ప్రోగ్రామ్ని పెట్టారు, ఐడిఎస్పి అంటారు. ఈ ప్రోగ్రామ్ ఆల్రెడీ మానిటరింగ్ చేస్తుంది. ఆల్ స్టేట్ గవర్నమెంట్లకు కూడా అలర్ట్ని ప్రకటించారు. సో అన్ని స్టేట్ గవర్నమెంట్లు కూడా అలర్ట్గా ఉండాలి. ఒకవేళ కరోనా వస్తే, ఇంకా కేసులు పెరిగితే లాక్డౌన్ కూడా రెడీగా ఉండాలని మోడీ భావిస్తున్నట్టుగా తెలు. ఎందుకంటే ఇంతకుముందు మనం లేట్ చేశామన్న అభిప్రాయం అందరిలో ఉంది. ఇది అర్లీగానే మనం మేల్కొని లాక్డౌన్స్ ఎక్కడెక్కడ ఏ ఏ సిటీస్లో ఇవి ఉన్నాయో అక్కడ లాక్డౌన్ ప్రకటించడం అనేది చేయాలి. ఎందుకంటే ప్రజలు స్వచ్ఛందంగా ఫాలో కమ్మని చెప్పినా ఫాలో కావట్లేదు. అంటే మామూలుగా కోవిడ్ నైన్టీన్ ప్రోటోకాల్ ఉంటుంది. ఆ ప్రోటోకాల్ మన అందరికీ ఆల్రెడీ తెలుసు. అంటే మాస్కులు వేసుకోవడం, క్లీన్ చేసుకోవడం, గుంపుల్లోకి వెళ్లకుండా ఉండడం, అలాంటివి ఇండివిజువల్గా పాటించాలి. అట్లాగే ఇటు మనకి హాస్పిటల్స్ని కూడా ఎక్విప్మెంట్ ఎక్విప్డ్ చేయడం అవసరం. అయితే దీని లక్షణాలు ఇప్పుడు నేను చెప్పిన ఓమిక్రాన్ లక్షణాలు జనరల్గా కోవిడ్ లక్షణాలే ఉంటుంది. కాఫ్ ఉంటుంది, తర్వాత గొంతు నొప్పి ఉంటుంది, సోర్ త్రోట్ అంటారు, నాసియా ఉంటుంది, అంటే బాగా నిస్సత్తుగా ఉంటుంది, ఒక్కోసారి వామిటింగ్ ఉండొచ్చు, ఫీవర్ ఉంటుంది, బ్రెయిన్ ఫాగ్ అంటారు, బ్రెయిన్ ఫాగ్ కూడా ఏర్పడే అవకాశం ఉంది. అట్లాగే లంగ్స్లో కూడా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ఇది ఒక రకంగా కోవిడ్ నైన్టీన్ సంబంధించిన మనందరికీ తెలిసిన లక్షణాలు. దీనికి ప్రికాషనరీగా వ్యాక్సినేషనే ఇంపార్టెంట్ అంటున్నారు. వ్యాక్సిన్ ఒకవేళ తీసుకొని ఉండకపోతే వ్యాక్సిన్ తీసుకోవాలి, తర్వాత బూస్టర్ డోస్ కూడా వేసుకోవాలి. అలాగే ఎవరన్నా వల్నరబుల్ పీపుల్ అంటే ముసలి వాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ వాళ్ళు అతి జాగ్రత్తలు తీసుకోవడం, వాళ్ళకి ఏమైనా ఆల్రెడీ జబ్బులు ఉంటాయి అంటే బీపీ కానీ లేకపోతే డయాబెటీస్ కానీ లేకపోతే ఆస్మా కానీ ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఎక్స్ట్రా జాగ్రత్తలు తీసుకోవడం అనేది కంపల్సరీ. అంటే ఆయా జబ్బులకు సంబంధించిన మెడికేషన్ అవి. అయితే ఓవరాల్గా ఏంటంటే ఇండియా గతంలో కూడా మనకి చాలామంది కొన్ని లక్షల మంది చనిపోయారు. దాదాపు యాభై ఐదు నుంచి కోటి మందికి పైన ఇది జబ్బు వచ్చింది, పది లక్షల మందికి పైన చనిపోయారు. ఆ సంఖ్య కూడా తక్కువ అనేది కూడా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఏదేమైనా మనకేంటంటే పబ్లిక్ హెల్త్ కేర్ సిస్టమ్ అనేది బలహీనంగా ఉంది. మన హెల్త్కి ఖర్చు పెట్టే బడ్జెట్లో ఖర్చు పెట్టేది ఎంత, వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ టోటల్ జీడిపిలో వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెడుతున్నాం. ఇది one of the lowest countries అన్నమాట హెల్త్ కేర్కి మనం ఖర్చు పెట్టేది. కనీసం WHO recommendation ప్రకారం three percent of the G D P health care ఖర్చు పెట్టాలి, కానీ మనం అది పెట్టట్లేదు. కాకపోతే కరోనా వచ్చిన తర్వాత మనం ఈ కరోనా రిలేటెడ్ వాటికి దాదాపు పదిహేను వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసాం. ముఖ్యంగా వైరల్ ఈ డిజిటల్ ల్యాబ్స్ని మనం అనేకం ఎస్టాబ్లిష్ చేసాం. తర్వాత ప్యాథలాజికల్ రీసెర్చ్ సెంటర్స్ని మనం నెలకొల్పాం. తర్వాత ఇందాక చెప్పినట్టుగా ఇంటిగ్రేటెడ్ డిసీజ్ సర్వైలెన్స్ ప్రోగ్రామ్, అంటే ఎక్కడ డిసీజ్ ఉందో దాన్ని ముందే ఐడెంటిఫై చేసి అలర్ట్ చేసే ఒక సర్వైలెన్స్ ప్రోగ్రామ్ను కూడా మనము పెట్టాము. వివిధ వ్యవస్థలను అయితే మనం ఎస్టాబ్లిష్ చేసాము. అట్లాగే హాస్పిటల్లో ఐసీయూ బెడ్స్ని, వెంటిలేటర్ని, టెస్టింగ్ పరికరాలని, పీపీఈ కిట్స్ని ఇవన్నీ చేసాము. అట్లాగే మన హెల్త్ కేర్ ప్రొవైడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం. కానీ ఇది సరిపోవట్లేదని చెప్తున్నారు. జీరో పాయింట్ వన్ పర్సెంట్కి అరవై ఐదు వేల ఐసీయూ బెడ్స్ అవసరం, కానీ అన్ని లేవని చెప్తున్నారు మన దగ్గర.
సో రెండవది ఏంటంటే డేటా ఇంటిగ్రేషన్ లేదు. అంటే ప్రైవేట్ డేటా వేరేగా ఉంది, గవర్నమెంట్ డేటా వేరేగా ఉంది. ఈ రెండింటిని ఇంటిగ్రేట్ చేసే ప్రక్రియ ఇంకా బలంగా పుంజుకోలేదని చెప్తున్నారు. అయితే కేరళ మోడల్ని ఇప్పుడు దేశం అంతా ఫాలో కావాలనేది కూడా హెల్త్ నిపుణులు చెప్తున్నారు. నిఫా వైరస్ వచ్చినప్పుడు కేరళలో వాళ్ళు లోకల్ సర్వైలెన్స్ నెట్వర్క్ కానీ, ర్యాపిడ్ డిటెక్షన్ అంటే త్వరగా జబ్బును గుర్తించడం కానీ, తర్వాత కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ చేయడం కానీ, యూనిఫైడ్ డేటా సిస్టమ్ని డెవలప్ చేయడం కానీ, ఇవన్నీ కేరళలో ఎఫెక్టివ్గా చేసి నిపా వైరస్ని వాళ్ళు సమర్థవంతంగా ఎదుర్కోగలిగారు. కాబట్టి కేరళ మోడల్ని దేశంలో మిగతా రాష్ట్రాలు కూడా అమలు చేయాలని సెంటర్ భావిస్తున్నట్టుగా చెబుతున్నారు. ఏదేమైనా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేకపోవచ్చు, కానీ రో నిన్న నూట అరవై నాలుగు కేసులు పెరగడం అనేది కొంత ఆందోళన కలిగిస్తుంది. ఈరోజు రేపు ఈ వారం ఒక అలర్ట్గా అయితే ఉండాలి. కేసులు పెరుగుతున్నాయా లేకపోతే స్టేబుల్గా ఉన్నాయా అనేది చూసుకోవాలి. అయితే వరల్డ్ వైడ్గా డేటా చూసినప్పుడు ఎవ్రీడే వీక్లీ ఎవ్రీడే కాదు వీక్లీ పదిహేడు వందల మంది వెయ్యిన్ని ఏడు వందల మంది చనిపోతున్నారని ఈ కరోనా రిలేటెడ్తో WHO announce చేసింది. సో అందుకని ప్యానిక్ అయిపోయి మీడియాలో వస్తున్న వార్తలకు భయపడకుండా ఒక WHO website లేదు వాళ్ళది డబ్ల్యూహెచ్ఓలో కోవిడ్ నైన్టీన్ డాష్ బోర్డ్ అని ఉంటుంది. ఆ కోవిడ్ నైన్టీన్ డాష్ బోర్డ్ని మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటే వరల్డ్ వైడ్ ట్రెండ్స్ ఏంటనేది క్లియర్గా WHO చెబుతుంది. అట్లాగే మన Ministry of Health and Family Welfare Department వాళ్ళ వెబ్సైట్ ఉంటుంది. దాంట్లో అథెంటిక్గా గవర్నమెంట్ ఏం చెప్తుందో అది తెలుస్తుంది. ఎందుకంటే మీ చాలాసార్లు మీడియానే భయభ్రాంతం చేసి చాలాసార్లు ప్యానిక్తో హార్ట్లో ఆగిపోయిన సందర్భాలు మనం ఎక్కువ చూసాం. భయంతో ఎక్కువ చనిపోతారు కరోనా వల్ల. సో భయపడాల్సిన అవసరం లేదు. భయపడకుండా ఉండాలంటే మీడియా న్యూస్కి కొంత దూరంగా ఉండాలి. ఎందుకంటే మీడియా బ్లోఅప్ చేస్తుంది, లేని ఇది ఉన్నట్టుగా చూపిస్తుంది. అందుకని ఈ WHO dash board కానీ, తర్వాత ఇండియన్ హెల్త్ డిపార్ట్మెంట్ డాష్ వీళ్ళ వెబ్సైట్లు అంటే అథెంటిక్ వెబ్సైట్లు చూడడం, దాన్ని మాత్రమే మనం ఫాలో కావడం, అట్లాగే పర్సనల్ జాగ్రత్తలు తీసుకోవడం, గుంపుల్లోకి వెళ్ళకుండా ఉండడం, వెళ్తే మాస్కులు వేసుకోవడం, ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సో అట్లాగే గవర్నమెంట్కి సంబంధించి కూడా కమ్యూనిటీ రూపంలో ఎక్కడైనా మన ఇన్వాల్వ్మెంట్ అవసరం అనుకున్నప్పుడు మనం కోఆపరేట్ చేయడం అనేది కూడా అవసరం. ఈ జాగ్రత్తలు తీసుకోవాలి తప్ప ఇప్పుడైతే ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ కేసులు మాత్రం రోజు రోజుకైతే పెరుగుతున్నాయి. ఒక అలర్ట్గా అయితే ఉండాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది.
Thank you so much.